ఓయ్, నా శారీ ఎలా ఉంది?
సంక్రాంతి ముగ్గులా ఉంది.
మరి నేనెలా ఉన్నా?
ఆ ముగ్గుల గొబ్బెమ్మలా ఉన్నావు, ముగ్గుల గొబ్బెమ్మలా ఉన్నావు.
ఏంటి, ఏమైంది?
మా కుక్క గుడ్డెట్టింది.
కుక్క గుడ్డు పెట్టడం ఏంటే, కోడి కదా గుడ్డు పెడుతుంది.
మా కోడికే కుక్క అని పేరిట్ట.
మన చుట్టుప్రక్కల దొరికే బిళ్ళగన్నేరు మొక్కలలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అయితే ఈ బిళ్ళగన్నేరు మొక్కల పువ్వులు దీర్ఘ చతురస్రాకారంలో ఉంటూ ఈ మొక్కలలోని కాండం, వేర్లు, పువ్వులు ఇవన్నీ కూడా మంచి ఔషధంగా పనిచేస్తాయి. ఇందులో ముఖ్యంగా వీటిలో ఉండే విన్బ్లాస్టిన్ మరియు విన్క్రిస్టిన్ ఆల్కలాయిడ్స్ క్యాన్సర్ వ్యాధి చికిత్సలో ముఖ్య పాత్ర పోషిస్తాయి.
ఎవరు బాలు అది? ఓ, సేల్స్ గర్లా? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పని అయిపోయింది. ఎప్పుడు చూడు సోపు, వాషింగ్ పౌడరు. ఇలా చూడమ్మా, నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు.
మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు.
అయ్యో లేదమ్మా.
అయ్యయ్యో, ఏంట్రా ఇది? ఓ, సేల్స్ గర్లా? అయ్యయ్యో, వీళ్ళకి ఇదే పని అయిపోయింది. ఎప్పుడు చూడు సోపు, వాషింగ్ పౌడరు. ఇలా చూడమ్మా, నువ్వెంత ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు.
మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు.
అయ్యో లేదమ్మా.
అయ్యయ్యో, ఏంట్రా ఇది?
అరవకుమా.
అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఇంత అందం ఇచ్చావు నాకు?
వాళ్ళందరూ చెప్పటం వల్ల నీకు అలా అనిపిస్తుంది తప్ప.
అంటే నేను అందంగా లేనా?
నువ్వు అంత అందంగా ఏం లేవు.
రోజంతా తిడుతూనే ఉంటావు, ఒక్కరోజు తిట్టకపోతే ఏమైతుంది?
ప్రాణం అల్లాడిపోదా మాడి ఆడదే ఆధారం ఆమె ఓంకారం.
వెళ్ళి టైం ఎంత అయిందో చూసిరావా?
మీకు తెలుసు కదండి నాకు టైం చూడడం రాదని.
సారీ, మర్చిపోయాను. ఒక పని చేయి, చిన్న ముళ్ళు ఎక్కడుందో పెద్ద ముళ్ళు ఎక్కడుందో చూసిరా, టైం ఎంత అయిందో నాకు తెలిసిపోద్ది.
సరేనండి. ఏండి, చిన్న ముళ్ళేమో మన పెరట్లో ఉన్న గులాబీ మొక్కకుంది, పెద్ద ముళ్ళేమో మన వీధి చివరున్న తుమ్మ చెట్టుకుంది.
రక్తంలో షుగర్ని దాల్చిన చెక్క కంట్రోల్ చేస్తుందా? శ్రీలంకలో పుట్టిన ఈ దాల్చిన చెక్క ఇప్పుడు దాదాపు అన్ని దేశాల్లోనూ ఒక సుగంధ ద్రవ్యంగా ఉపయోగిస్తున్నారు. కానీ ఇది కేవలం ఒక స్పైస్ మాత్రమే కాదు, మెడిసిన్ కూడా. మొదటి శతాబ్దంలోనే రోమ్ నగరంలో అత్యంత ఖరీదైన సుగంధ ద్రవ్యంగా దాల్చిన చెక్క ఉండేదట. ఈ దాల్చిన చెక్క ముఖ్యంగా మధుమేహాన్ని నియంత్రించడానికి ఉపయోగిస్తారు. ఈ దాల్చిన చెక్కలో మిథైల్ హైడ్రాక్సీ కాల్కోన్ అనే ఒక పాలీఫెనాల్ సమ్మేళనం ఉంటుంది. ఈ పాలీఫెనాల్ ఉండటం వల్ల దాల్చిన చెక్క మన శరీరంలోని బ్లడ్ షుగర్ లెవెల్స్ను కూడా నియంత్రించగలదట.
ఈ సమ్మేళనం ఇన్సులిన్ రిసెప్టార్స్ పై ప్రభావం చూపించి గ్లూకోజ్ లెవెల్ తగ్గడంలో సహాయపడుతుంది. ఈ దాల్చిన చెక్కను ఎక్కువ కాలం పాటు తీసుకుంటే రక్తం పలచబడటం మరియు కాలేయ సంబంధిత సమస్యల వంటి దుష్ప్రభావాలు కలగవచ్చు. అందుకని కాలేయ సమస్యలు ఉన్నవారు దీనిని ఉపయోగించే ముందు సరైన సలహా తీసుకోవడం మంచిది.
ఎవరి చుట్టం ఎవరి పక్కం, ఇవాళ రేపు బయటోళ్ళే మంచోళ్ళు ఉన్నట్టున్నది.
ఏ ఊకో, చుట్టాలను మించిన బంధం ఏది లేదు.
ఏంటిది, ఎప్పుడైనా ఒక్క సుట్టపోడు పైకి రావాలి పైకి రావాలని కోరుకున్నారానే? కనీసం ఎప్పుడైనా నవ్వుకుంటుండురా అని కూడా చెప్పి రానే? చుట్టాలాట చుట్టాలు.
ఇంతకు నీకు అంత మంచిగా చెప్పినోళ్ళెవలు?
అసలు నాతోటి ఏం పరిచయం లేకున్నా బాబు పైకి రావాలి బాబు పైకి రావాలని ఎంత ముద్దుగా చెప్పిండే కండక్టర్. ఎప్పుడైనా చుట్టాలు చెప్పి రానే? ఇక పోతే నిన్నగాక మొన్ననేమో మనతోటి ఏం బంధం లేకున్నా నవ్వండి సార్ నవ్వండి మేడం అని ఎంత ముద్దుగా చెప్పిండే ఫోటోగ్రాఫర్. నీ విమానంగా చెప్పి ఎప్పుడైనా ఒక్క సుట్టపోడు చెప్పిండే అట్లా? అరే రాజు, మీ లైన్లో కోటార్లు ఇట్లా మస్తే నాకు చెప్పురా.
అవును, అన్ని పార్టీ ప్రచారాలకు తిరుగుతున్నావు, విందు మందు డబ్బు అన్ని తీసుకుంటున్నావు. ఇంతకు మద్దతు ఏ పార్టీకి ఇస్తావు నువ్వు?
మందే నా ప్రాణం మందే నా సర్వం అని ఏ నాయకుడు అంటాడో ఆ నాయకునికే నా ఓటు.
ఏ ఊకో, తాగుపోతాడా మంద?
మందు కాదే, మందే నా ప్రాణం.
మందా మందా ఏం అర్థమైతలేదు.